హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా అమౌంట్ అయిపోయింది చూడండి. స్మాల్ అమౌంట్ మనీ బ్యాంక్ గురించి ఒక వీడియోలో చేశాను కదా, అది ఈ రోజుతోటి అయిపోయింది చూడండి. ఒకసారి దీన్ని ఓపెన్ చేసేసి అమౌంట్ 10,000 రూపాయల అమౌంట్ మీకు చూపిస్తాను. మనం అప్పుడప్పుడు డబ్బులు కొంచెం సేవ్ చేశానండి నేను మిషన్ కుట్టిన దాంట్లోది. ఈ అమౌంట్ అంతా అదేనండి. ఈ రోజుతోటి 10,000 రూపాయలు పూర్తి అయిపోయింది చూసుకోండి. ఈ మనీ బ్యాంక్ ఈ రకంగా ఉపయోగపడుతుందని అనుకోలేదండి నేను, అందుకే సేవ్ చేశాను. డబ్బులు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఈ అమౌంట్ తోటి మా పిల్లలకి ఇద్దరికి కాళ్ళ పట్టీలు కొనాలనుకున్నానండి. అందుకని డబ్బులు సేవింగ్ చేశాను. ఈ డబ్బులు వేస్ట్ అయిపోకుండా మా పిల్లలకి ఇద్దరికి కాళ్ళ పట్టీలు కొంటాను చూడండి. చెప్పాను కదా మా పిల్లలకి ఇద్దరికి గొలుసులు కొంటానని, ఇదిగోండి తీసుకొని వచ్చాను మా పిల్లలకి ఇద్దరికి గొలుసులు. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే గనక ఇలాంటి పట్టీలు అస్సలు కొనద్దండి ఎవరే కానీ. ఎందుకంటే గనక ఇవి వేసుకున్న కొద్ది రోజులకి తొందరగా తెగిపోతాయి అని చెప్పిండు షాప్ వాడేమో, కానీ మనం వినం కదా చెప్పిన మాట ఎప్పటికీ. అందుకోసమని సరేలే ఏదో మోడల్ బాగున్నాయి కదని చెప్పి తీసుకొచ్చాను. కానీ తీసుకొచ్చిన ఒక్క రోజుకే ఇవి విరిగిపోయినాయండి చూడండి. ఇది అందుకే మధ్యలో వచ్చేసింది, ఇది ఇక్కడి నుంచి ఇక్కడ విరిగిపోయిందండి. అది విరిగిపోయిన తర్వాత వాటి నుండి వచ్చిన పూసలండి ఇవి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటివి మాత్రం తీసుకోవద్దండి అసలుకి. అందుకోసమే మెయిన్ ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇలాంటి పట్టీలు ఎవరు తీసుకోవద్దని చెప్పడానికి మాత్రమే నేను తీయడం ఈ వీడియో. అసలుకి తీసుకున్న ఇంత వెంటనే పోయేసరికి ఎవరికైనా బాధ వేస్తుంది కదండి. చూసేదానికి ఏం పట్టీలు బాగున్నాయండి, కానీ ఈ పోయేసరికి బాధ వేసిందండి. అసలు వీటి మీద విరక్తి పుట్టేసింది. ఇంకా తీసుకున్నప్పుడు ఎంత ఉన్న సంతోషం ఈ పెట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం కూడా అసలు వీటి మీదనే అసలు ఇంట్రెస్ట్ లేదండి అసలుకి. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి పట్టీలు మాత్రం తీసుకోవద్దండి అసలుకి. ఇవి చూసేదానికి మాత్రమే నైస్గా ఉంటాయి, పెట్టుకోవడానికి అస్సలు పనికిరావండి అనుకున్నాను. ఇది అయిపోయిన వెంటనే ఇది వేస్ట్ అయిపోద్దని చెప్పి అనుకున్నానండి. దీన్ని చూసి మళ్ళీ కొత్తది ఏమన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలేమో అనుకున్నాను, కానీ అవసరం లేకోకుండా ఈసారి ఈ నెంబర్లన్నీ అయిపోయాయి కదండి. ఈసారి కలర్ పెన్ మారుస్తానండి. ఇలా ఈసారి ఇట్లా చూడండి, ఇక్కడ 40 రూపాయలు కాడ కుడుతున్నాను. మనం 40 వేసామనుకోండి, ఇదిగోండి ఇట్లా కలర్ ఆరెంజ్ వచ్చేసింది చూడండి. ఈసారి మనం పెన్ కలర్ మార్చేస్తే సరిపోతుంది. ఇలా ఇలా మార్చేసి ఇలా బ్యాక్ సైడ్ అంతా అండి, ఇక్కడంతా మొత్తం గమ్ పెట్టేసి అలా సేమ్ అలాగే అంటించేస్తే ఈసారి రాదండి అసలుకి.
తీసేటప్పుడు మనం జాగ్రత్తగా తీయడం వల్ల బాగా వచ్చేసిందండి. గమ్ పెట్టిచ్చేసి ఇట్లా మొత్తం అంటించేసినాం అనుకోండి బాగా. మళ్ళీ కొత్త మనీ బ్యాంక్ రెడీ అయిపోయింది చూడండి. ఈసారి మనం ఏం చేద్దామంటే ఇది కొంచెం గట్టిగా గమ్మేసేయండి. వాళ్ళేమో కొంత తక్కువగా వేసినట్టు అందుకు బాగానే వచ్చేసింది. మేము రాదనుకున్నాము, వేస్ట్ అయిపోయి పగిలిపోద్ది అనుకున్నాను, కానీ అలా అవసరం లేకోకుండా బాగానే వచ్చేసింది. మనం వాళ్ళు చేసే పని చేయకుండా కొంచెం గమ్ ఎక్కువ పెట్టిచ్చేస్తే సరిపోతుంది. అడిగి బాగా గట్టిగా ఉందండి. మళ్ళీ కొత్త మనీ బ్యాంక్ రెడీ అయిపోయింది చూసుకోండి.